మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జూనియర్ ఎన్టీఆర్ గారు బాలీవుడ్లో ఆపర్చునిటీస్ కోల్పోతున్నారని ఒక వార్త వైరల్ అవుతుంది. అంటే వార్ 2 దాని ప్రభావం తర్వాత బాలీవుడ్లో ఒక స్ట్రేట్ ఫిల్మ్ చేయాల్సింది, కాకపోతే ఆ సంస్థలు దూరం పెట్టేశాయని చెప్పేసి చెప్తున్నారు. విక్రమ్, ఏజెంట్ విక్రమ్ అని చెప్పేసి ఒక సినిమా చేయాలి, అది కూడా వైఆర్ఎఫ్ ప్రొడక్షన్ నుంచే రావాలి, కాకపోతే వార్ 2 రిజల్ట్ చూసిన తర్వాత వాళ్ళు దూరం పెట్టేశారంటూ ఇటువంటి వార్తలు ఉన్నాయి సార్. మరి నిజంగా ఈ వార్తల్లో నిజముందంటారా? అలా జూనియర్ ఎన్టీఆర్ గారు బాలీవుడ్లో ఇటువంటి అవకాశాలు కోల్పోతున్నారా ఈ వార్ 2 ప్రభావం వల్ల? మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే ఎన్టీఆర్ లాంటి హీరోని పెట్టుకుని ప్రాపర్ స్క్రిప్ట్తో వెళ్ళకపోవడం అనేది డైరెక్టర్ అయాన్ ముఖర్జీ చేసినటువంటి మిస్టేక్ తప్ప ఎన్టీఆర్ మిస్టేక్ ఏమీ లేదు ఆ సినిమాలో వాస్తవానికి.
ఓకే.
అంటే ఆ సినిమా కథ అనుకునే టైంకే అది అవుట్డేటెడ్ స్టోరీ.
ఓకే.
ఒక అవుట్డేటెడ్ స్టోరీ, అవుట్డేటెడ్ నెరేషన్తో వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ తరహా నేరేటివ్స్ చూడటానికి జనాలు ఇప్పుడు సిద్ధంగా లేరు. అంటే ఒక ఫార్ములా అనుకున్నాడు అతను. స్పై మూవీ అనగానే ఒక ఫార్ములా, ఇద్దరు హీరోల మీద ఎలా వర్కౌట్ చేయాలి అనే దాని మీదే మొదటి నుంచి అది అలా వర్కౌట్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఇందులో తీసుకున్నటువంటి కాన్ఫ్లిక్ట్ జపాను ఇవన్నీ పట్టుకొచ్చేసి సంబంధం లేని ఎలిమెంట్స్ చాలా ఇన్వాల్వ్ చేశారు. చేసి ప్రస్తుతం ప్రపంచం అంటే ఈ సమాజంలో బతుకుతున్నటువంటి ప్రేక్షకులకి, అంటే అతను జానపద తరహా సినిమా తీస్తే ఎవరికీ ఇబ్బంది లేదు. ఇదే కథతో జానపద తరహాలో ఒక రాజుగారు, ఒక గూఢచారి, ఆ గూఢచారి మీద ఇంకో గూఢచారి, ఈ పద్ధతిలో వెళ్ళిపోతే ఇబ్బంది ఉండేది కాదు. బాహుబలి తరహాలో విచిత్రమైన కాస్ట్యూమ్స్ వేసి నడిపేసి ఉంటే జనం చూసి ఉండేవాళ్ళేమో.
ఓకే.
కానీ ఇక్కడ ఈ సమాజంలో జరుగుతోంది, ఈ ప్రభుత్వాలు ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటే దానిలో ఇంత దాన్ని ఇప్పుడే జరుగుతున్నటువంటి కథగా చెబుతూ నువ్వు ఒక 20-30 ఏళ్ల క్రితం నాటి విషయాలు మాట్లాడితే జనాలు ఎలా కనెక్ట్ అవుతారు? అది ఆ సినిమా ఫెయిల్యూర్కి కారణం. ప్రధానంగా వాళ్ళు అనుకున్నటువంటి స్క్రిప్టు, నటుడిగా ఎవరు ఫెయిల్ అవ్వాలి ఆ సినిమాలో. ప్రతి ఒక్కరూ చాలా బాగా నటించారు. వాళ్ళకి ఇచ్చినటువంటి క్యారెక్టర్లని ఏ డోసేజ్లో తీసుకెళ్ళాలి ప్రేక్షకుల దగ్గరికి అనే విషయంలో ఈవెన్ కియారా అద్వానీతో సహా కేవలం హీరోలు మాత్రమే కాదు, అందులో క్యారెక్టర్ రోల్స్ చేసిన వాళ్ళు కూడా చాలా బాగా పెర్ఫామ్ చేశారు.
ఓకే.
దానిలో అంటే నటుల వైపు నుంచి వంక పెట్టాల్సింది లేదు. క్యారెక్టరైజేషను, సన్నివేశ కల్పన, సన్నివేశాలు జనంలో కలిగించే ప్రభావం, ఈ విషయంలో కొంత గందరగోళానికి గురైన మాట అయితే వాస్తవం.
చివరికి ఆయన ఆ సినిమాకి ప్రధానమైన వెన్నుముక అనుకున్నటువంటి యాక్షన్ ఎపిసోడ్స్ అన్నీ కూడా వీడియో గేమ్ తరహాలో నడిచిపోయినాయి. అంటే నేను వేరే లోకంలోకి తీసుకెళ్ళిపోతున్నాను జనాల్ని అనేటువంటి భ్రమకి ఆయన గురయ్యాడు. కానీ వేరే లోకంలోకి తీసుకెళ్ళడానికి ఇది కాదు మెథడ్ అనే విషయం జనాలకు తెలుసు. అంటే అనేక హాలీవుడ్ సినిమాలకు రకరకాలుగా ఎక్స్పోజ్ అవుతున్నటువంటి ఆడియన్స్ ఈ సినిమాకి సంబంధించి ఏది ఏమిటి అని తెలుసుకోలేనంత అమాయకంగా లేరు.
ఓకే.
ఈ విషయం దర్శకుడికి, ఆ స్క్రిప్ట్ రైటర్లకి అర్థం కాలేదు. మనం ఏ సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని సినిమా తీస్తున్నామో ఆ సమాజాన్ని ఏదో మేరకు కదిలించగలగాలి. నీ కథ నువ్వు చెప్తున్నటువంటి ఎలిమెంట్స్ వాళ్ళని కదిలించాలి, వాళ్ళకి నిజమా అనిపించాలి, ఆశ్చర్యం కలిగించాలి. ఆ కొత్త ఏరియాలో నువ్వు మాట్లాడగలిగితే, ఒక కొత్త పాయింట్ మాట్లాడగలిగితే ఆ సినిమా చూస్తారు. అక్కడ హీరోలను చూడట్లేదు ఇప్పుడు ఎవరు.
ఓకే.
ఒక హీరో చెయ్యెత్తి డ్యాన్స్ వేసేస్తే మినిమం కొంత రోజులు ఆడేస్తుంది సినిమా అనేటువంటి భ్రమలో కొన్ని సినిమాలు తీసేవారు గతంలో. ఇప్పుడు పరిస్థితి అది కాదు. అంటే ఆ రోజుల్లో హీరోలు 10 సినిమాలు 15 సినిమాలు చేసేస్తున్నటువంటి ఏడాదికి ఏడాదికి 10-15 సినిమాలు చేస్తుండగా అన్ని సినిమాల్లోనూ కథలు ఉండేవి కాదు. ఒకే కథతో 2-3 సినిమాలు కొట్టేసేవాళ్ళు. అది వేరే ప్రపంచం. కానీ ఇప్పుడు మీరు కాన్షియస్గా మార్కెట్ కోసం సినిమా తీస్తూ జనాల బుర్రల మీద గేమ్స్ ఆడితే ఎలాగా? అందుకని వార్ 2 రిజల్ట్కి ఎన్టీఆర్కి సంబంధం లేదు.
ఓకే.
నటుడిగా అతని కెపాసిటీ ఏమిటి అనేది అయితే ఆ సినిమాలో ప్రాపర్గా అతను ఆవిష్కరించుకున్నాడు. తన్ని తాను బాగానే ప్రొజెక్ట్ చేసుకోగలిగాడు, తన్ని తాను ప్రొటెక్ట్ చేసుకోగలిగాడు కూడా. అందుకని డెఫినెట్గా అతనికి ఛాన్సెస్ వస్తాయి. ఇప్పుడు RRR cinema ఉంది, ఆ సినిమాలో అతనికి ఒక ఇమేజ్ వచ్చింది.
అవును.
సెంటిమెంట్ పరంగా ఇక్కడ దీనికి ఒక సెంటిమెంట్ను కూడా కలగలిపి మాట్లాడుతున్నారు.
ఓకే.
ఆ సెంటిమెంట్ ఏంటంటే బాలీవుడ్ డైరెక్టర్లు తెలుగు హీరోలకు ఎప్పుడూ అచ్చి రాలేదు అనేది ఒక సెంటిమెంట్ నడుస్తోంది.
అవును.
అంటే ఆదిపురుష్ విషయంలో ఓం రౌతు అలాగే ప్రభాసు కలిసి చేసిన ప్రయోగం వికటించింది. సౌత్ డైరెక్టర్ల నుంచి హిట్లు కొట్టారు తప్ప, సౌత్ డైరెక్టర్లు హిందీ హీరోలకు ఉపయోగపడ్డారు తప్ప హిందీ డైరెక్టర్లు సౌత్ హీరోలకు ఉపయోగపడినటువంటి దాఖలాలు చాలా తక్కువ అనే అభిప్రాయం. అంటే తెలుగు హీరోలు హిందీలోకి వెళ్ళి హిట్లు కొట్టినవి కూడా ఇది తెలుగు డైరెక్టర్లు చేసిన సినిమాలే అని మాట్లాడుతున్నారు. కానీ అన్నీ కావు. కొన్ని కొన్ని సినిమాలు వాళ్ళు చేసినా కూడా హిట్లు ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పుడు నాగార్జున చేసిన సినిమాలు భాగ్యరాజ కథలు అక్కడికి తీసుకెళ్ళి చేసిన వాళ్ళు అందరూ సౌత్ డైరెక్టర్లే కాదు.
అందరూ చేశారు, అందరూ చేశారు. కొన్ని అయితే మేజర్గా తెలుగు డైరెక్టర్లు హిందీలో చేసిన సినిమాలన్నీ హిట్లయినాయి. అందుకని తెలుగు డైరెక్టర్లతో ఎన్టీఆర్తో ప్రయోగం చేస్తే అక్కడ డెఫినెట్గా హిట్ అవుతుంది అనే ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు. ఈ సెంటిమెంట్లు ఇవి కూడా కరెక్ట్ కాదు. ప్రాపర్ స్క్రిప్ట్ పడక సమస్య అంతే.
ఓకే.
ఇప్పుడు సెంటిమెంట్ ఉంటుంది, ఒక థియేటర్లో సినిమా వేస్తే ఆడదు అని ఒక ఊళ్ళో సెంటిమెంట్ ఉంటుంది. అంటే ఆ థియేటర్లో వేసిన సినిమాలన్నీ ఫెయిల్ అవుతూ ఉంటాయి. అదో సెంటిమెంట్గా ఆ థియేటర్ వద్దంటారు. అలా వద్దని తప్పనిసరి పరిస్థితుల్లో గత్యంతరం లేక అందులో వేసిన సినిమా ఒకటి 175 డేస్ ఆడేస్తే ఆ థియేటర్ ఫేట్ మారిపోతుంది.
ఓకే.
అనేక థియేటర్లు అనేక ఊళ్ళల్లో ఉన్నాయి అలాంటివి. కాబట్టి అది పడే వరకే ఈ చర్చ. ఆ హిట్టు పడాలి. ఇప్పుడు ఒక బాలీవుడ్ డైరెక్టర్తో ఒక పెద్ద హిట్టు ఎన్టీఆర్ రామ్ చరణ్ ఇద్దరు కలిసో విడివిడిగానో కొట్టేస్తే, అల్లు అర్జును, ఇప్పుడు అల్లు అర్జున్ చేస్తున్నది కూడా సౌత్ డైరెక్టర్తోనే.
ఓకే.
ఆయన తర్వాత ప్రాజెక్ట్ కూడా దాదాపు సౌత్ డైరెక్టర్తోనే అనుకుంటున్నారు. మేబీ ఈ వార్ 2 ఫెయిల్యూర్ నుంచి వచ్చిన జ్ఞానంతో కూడా ఆయన సౌత్ డైరెక్టర్ల వైపే మొగ్గుదాం అని కాన్షియస్గా అనుకుని కూడా ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఏ పాన్ ఇండియా సౌత్ హీరో కూడా నార్త్ అంటే హిందీ డైరెక్టర్లతో ప్రయోగాలు చేయాలని అయితే అనుకోవడం లేదు. అందుకని వాళ్ళు ప్రాపర్ స్క్రిప్ట్తో ఒక ప్రాపర్ సినిమాని ఒక సౌత్ హీరోతో కొట్టగలిగితే ఈ సెంటిమెంట్ పోతుంది.
ఓకే.
ఈ సెంటిమెంట్ పోగొట్టేందుకు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏకైక మంత్రం ప్రాపర్ స్క్రిప్టే. ఆ ప్రాపర్ స్క్రిప్టులు డిజైన్ చేసుకోవటంలో మనం గతంలో మన్మోహన్ దేశాయ్, సిప్పి లాంటి లెజెండరీ డైరెక్టర్లు ఉండేవాళ్ళు మన దగ్గర, శక్తి సామంతాలు వీళ్ళందరూ ఉండేవాళ్ళు. ఆ ధోరణి పోయింది బాలీవుడ్లో అనేది కదా ఇప్పుడు వాళ్ళ చాలామంది డైరెక్టర్లు, ఈవెన్ చంద్ర లాంటి వాడు పెర్ఫామ్ చేసింది కూడా చేయలేకపోతున్నారు ఇప్పుడు అని కదా గొడవ. మహేష్ భట్ లాంటి వాడు, అనేక సుభాష్ ఘాయ్ వీళ్ళందరూ మిరకిల్స్ చేశారు కదా ఆ రోజుల్లో. ఎందుకు ఆ సినిమాలను ఇక్కడ కూడా 100 రోజులు చూశారు? హీరో సినిమాని ఎందుకు ఇక్కడ కూడా 100 రోజులు చూశారు? ఎక్కడా తెలంగాణలో కాదు, ఆంధ్రాలో కూడా 100 రోజులు ఆడింది ఆ సినిమా 5-6 సెంటర్లో. అది చిన్న విషయం కాదు. కాబట్టి శక్తివంతమైనటువంటి సినిమాలు గతంలో బాలీవుడ్ నుంచి వచ్చినాయి. ఇప్పుడు ఆ కెపాసిటీ ఉన్నటువంటి డైరెక్టర్లు కనిపించట్లేదు. ఆ లోపమే వాళ్ళ సినిమాలు ఆడటం లేదు.
ఓకే.
బాలీవుడ్ నుంచి వస్తున్న సినిమాలు కూడా అంత గొప్పగా ఏమీ నడవట్లేదు. అలాగే సౌత్ హీరోలతో చేసినా ఆడట్లేదు. అంచేత లోపం స్క్రిప్ట్లో ఉంది. ఓ ప్రాపర్ స్క్రిప్ట్తో 2-3 హిట్లు కొట్టేస్తే వాళ్ళు, ప్రభాస్తో ఒకటి, ఎన్టీఆర్తో ఒకటి, మరొకళ్ళతో ఒకటి కొట్టేస్తే సెట్ అయిపోతుంది వ్యవహారం.
Okay, thank you so much sir.
Thank you.